దేవుడు నమ్మదగినవాడు. ఎంత నమ్మదగినవాడు దేవుడు అంటే ఎంతైనా నమ్మదగినవాడు. కొంచెం దేవుడు నమ్ముతావా? అంతే నమ్మకమైనవాడు. ఇంకొంచెం ఎక్కువగా నమ్ముతావా? అంతే నమ్మకమైనవాడు. ఇంకా అందరికంటే ఎక్కువగా నమ్ముతావా? అందరికంటే ఎక్కువగా నమ్మదగినవాడు. ఎందుకంటే కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిన అన్నాడు. అంటే ఆమెకున్నటువంటి నమ్మకము దేవుని పట్ల ఎంతైతే ఉంచిందో అంత నమ్మకమైన దేవుడిగా ఆమె జీవితంలో కార్యము దేవుడు జరిగించాడు. కాబట్టి దేవుడు నమ్మదగిన వాడు. ఈ నమ్మదగినటువంటి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? రెండవ తెసలోనికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. అయితే ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును అన్నాడు. హల్లెలూయా. నమ్మదగినటువంటి ఈ దేవుడు దుష్టత్వాన్ని నుంచి మనల్ని కాపాడుతాడు. లోకంలో దుష్టుడున్నాడు, దుష్ట సంబంధమైన మనుషులు కూడా ఉన్నారు. వారి లోపల ఉన్నటువంటి దుష్టత్వం మన మీద దాడి చేసే అవకాశం ఉంది. అందుకే ఇక్కడ రాయబడింది, దుష్టత్వము నుండి అంటే అర్థం ఏంటంటే దుష్టుని నుండి అనగా సాతాను నుండి. సాతానుడు ఎప్పుడైనా మనకు కనబడతాడంటే వాడు కనపడడు, కానీ వాని క్రియలు కనపడతాయి. వాని క్రియలు ఎలా కనపడతాయి? సాతానుడు అనేది ఒక ఆత్మ. ఈ ఆత్మకు శరీరం ఇష్టం కాబట్టి జంతువుల్లోనూ లేక మనుషులలోనూ అది ప్రవేశించి ఆ దుష్ట కార్యాలను ఏం చేస్తుంటుంది? జరిగిస్తూ ఉంటుంది. కాబట్టి అపవాదైనటువంటి సాతానుడు దుష్టుడు గనక, వాడు అబద్ధికుడు గనక దేవుని కొరకు బ్రతుకుతున్న వారిపైన దాడి చేయడానికి, దేవుని కోసం జీవిస్తున్న వారిపైన నేరాలు మోపటానికి వాడు ఎప్పుడు కూడా ఎలా ఉంటాడంట? గర్జించు సింహం వలె ఎప్పుడు మింగుదునా అని వాడు ఎదురు చూస్తూ ఉంటాడంట. అందుకోసమే నమ్మదగినటువంటి దేవుని నమ్మినటువంటి నీ నా జీవితాల్లో దేవుడు నమ్మదగిన వాడిగా దుష్టత్వం నుంచి మనల్ని ఆయన కాపాడుతాడు. అందుకోసమే మనం రోజు ప్రార్థన చేయాలి. ఈ నూతన సంవత్సరంలో మనం చేయాల్సిన ప్రార్థన ఏంటంటే, ప్రభువా దుష్టత్వం నుంచి నన్ను కాపాడు అయ్యా, నా కుటుంబాన్ని కాపాడయ్యా, నా పిల్లల్ని కాపాడయ్యా, నా భార్యను కాపాడు, నన్ను కాపాడు, మా సంఘాన్ని కాపాడు, మా గ్రామాన్ని కాపాడు, మా ఇరుగు పొరుగు వారిని కాపాడయ్యా, దుష్టుడి నుంచి మీరు కాపాడు ప్రభు అని ప్రార్థన చేయాలి మనం. యేసు ప్రభు వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన ప్రార్థన చేశాడు తన శిష్యుల కొరకై. చూడండి, యోహాను సువార్త పదిహేడో అధ్యాయము పదహైదవ వచనంలో, నీవు లోకంలో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించటం లేదు, కానీ దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థించుచున్నాను అన్నాడు. హల్లెలూయా. యేసు ప్రభువే మానవుడిగా ఈ లోకానికి వచ్చి మానవులలో కొందరి జాలర్లను, కొందరు మనుషులను తన శిష్యులుగా ఏర్పాటు చేసుకొని వారికి కావలసిన సర్వ సమృద్ధిని కలుగజేసిన యేసయ్య ఒక మానవుడిగా ఉండి మానవులకు నేర్పిస్తున్న సత్యం ఏంటంటే ప్రార్థన చేయండి. దేని విషయంలో ప్రార్థన చేయండి? దుష్టుని నుంచి కాపాడబడులాగున. ఎందుకంటే దుష్టు నుంచి ఆయన కాపాడుతాడు. ఎందుకంటే ఆయన నమ్మదగినటువంటి దేవుడు గనక, దుష్టత్వం నుంచి ఆయన కాపాడేవాడు గనక మన ఊరికి ఉంటే సరిపోదు. తప్పకుండా మనం ఏం చేయాలి? దుష్టత్వం నుంచి కాపాడు ప్రభువా, అనగా సాతాను నుంచి, దుష్టు నుంచి కాపాడు ప్రభు అని మనం కూడా ప్రార్థన చేయాలి. కాబట్టి యేసు ప్రభు వారు చెప్పినటువంటి సత్యాన్ని బట్టి మనం కూడా ప్రతి దుష్టత్వం నుంచి, దుష్టు నుంచి మనం కాపాడబడాలని మనము ఆశించాలి. ఇతరులను కూడా దేవుడు కాపాడులాగున వారి కోసము ప్రార్థన చేయవలసిన వారమైన. కొంతమంది దుష్టత్వం నుంచి లేక దుష్ట కీడు నుంచి తప్పించబడాలని కొంతమంది ఏం చేస్తారంటే గుమ్మానికి ఒక గుమ్మడికాయ కట్టుకుంటారు. ఇంకా కొంతమంది కొన్ని మూలలకి ఎండిపోయిన టెంకాయలు కట్టుకుంటారు. మరి కొంతమంది దుష్టత్వం నుంచి కాపాడబడాలని నరదిష్టి అని చెప్పేసి ఒక ఒక చిత్రపటాన్ని కట్టుకుంటారు. మరి కొంతమంది నిమ్మకాయలు, ఎండిపోయినటువంటి మిరపకాయలు, కొంతమంది పచ్చిమిరపకాయలు, ఇలాంటివన్నీ కూడా సూదులు గుచ్చి అవి ఒక దగ్గర కట్టేస్తారు. ఇంకా మరి కొంతమంది ఏం చేస్తారంటే వారి దేహానికి వారి దేహానికి ఆ నల్లదారం కట్టుకుంటారు. మరి కొంతమంది బొట్లు పెడతా ఉంటారు. ఇవన్నీ కూడా ఎందుకో తెలుసా? దుష్టుడంటే భయం, సాతానుడంటే భయం కాబట్టి. మరి కొంతమంది దిష్టి తీస్తూ ఉంటారు. మరి కొంతమంది ఇంటి చుట్టూ ఏదో జరగాల్సిన వాటిని, ఏదో పెట్టాల్సిన వాటిని పెట్టేసి అమ్మయ్య ఇంకా మాకేం కాదనుకుంటారు. కానీ ఒకటి గమనించండి, ఇక్కడ దుష్టుడి నుంచి కాపాడబడడానికి దిక్కు ఒక్కడే ఒక్కడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. అందుకే యేసు ప్రభు శిష్యులకు ప్రార్థన నేర్పినప్పుడు కూడా దుష్టుడి నుంచి మమ్మల్ని తప్పించమని ప్రార్థన చేయండి అని యేసయ్య చెప్పాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుడు నమ్మదగిన వాడు, సమస్తమైన దుష్టత్వం నుంచి ఆయనే మనల్ని కాపాడుతాడు.